ఈ చిన్నారికి తెలియదు తన భవిష్యత్తు ఇలా అయోమయంగా ఉంటుందని. చిన్న తొందరపాటుతో వంట చేసే క్రమంలో మొహంపై వండిన అన్నం అంతా పడ్డం వల్ల మొహం అంతా కాలిపోయింది. విషయాన్ని తెలుసుకున్న ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh వార్డు కౌన్సిలర్ ద్వారా ఆమెకు 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందించారు. ఇలాగే మరొక విధి వంచిత కుటుంబం, భర్త చనిపోయి ఉంది. ఈ చిన్నారులకు తెలియదు తమ తండ్రి లేడని. కానీ అదే సమయంలో ఆ చిన్నారులు పోషించే క్రమంలో తల్లి తల్లడిల్లుతోంది. ఆ గ్రామ సర్పంచ్ రామకృష్ణ విజయలక్ష్మి దంపతులు చేసిన విజ్ఞప్తి మేరకు ఎమ్మెల్యే కుటుంబానికి 3 లక్షల రూపాయలను చెక్కును అందజేశారు. ఇవన్నీ తెలుసుకున్న గొలుగొండ మండలం నాయకులు జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు ప్రత్యేకంగా చేతులెత్తి ఎమ్మెల్యేకు నమస్కరిస్తూ విలేకరులతో మాట్లాడారు. ఆ మాటలు కూడా ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఇలా ప్రతిరోజు లక్షల రూపాయలు చెక్కులను పంపిణీ చేస్తుండటంతో ఎమ్మెల్యేకి మరింత ఆదరణ పెరుగుతోంది.
ఏదైతే ఉంటుందో అందులో పడిపోవడం వల్ల ఈ మొత్తం ఇదంతా కూడా కాలిపోయింది. దాని మీద ఏమో మన ఇన్ఛార్జ్ గారు అయిన మన బేదరెడ్డి గారు, రత్న గారు వచ్చి వీరికి ఏదైనా సహాయం చేయాలని అన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాం. ఒక 2 లక్షల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది సార్. రవి ఈయన ప్రమాదవశాత్తు బైక్ మీద చేస్తూ అక్కడ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దాన్ని మన పెద్దలు మన రామకృష్ణ గారు, సర్పంచ్ గారు మా దృష్టి తీసుకొచ్చారు. ఎందుకంటే ఆయన యాక్టివ్గా అంతకుముందు కూడా మనం పనిచేయడం జరిగింది. మరి వారి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు మరి 3 లక్షల రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అమ్మ ఈ 3 లక్షల పిల్లలు ఇద్దరి పేరుని వేసి, అర్థమైందా? ఇద్దరు ఆడపిల్లలు కదా, నువ్వు బ్యాంక్ తీసుకెళ్ళి ఈ రోజే వాళ్ళిద్దరి పేరుని అకౌంట్లో ఓపెన్ చేసి చేసేస్తే నీకు హ్యాపీ. నువ్వు ఎలాగా నీకు ఎలాగా 3 లక్షలు వస్తుంది అనుకోలేదు, నువ్వు వచ్చేది కనుక వేసి నీకు ఖర్చులకి అది ఉంచుకోకు. అందులో పిల్లలకి ఇద్దరికి కూడా ఇద్దరికి 1.5 లక్షలు వేసి అమ్మ నువ్వు వేయించు, ఎందుకంటే మళ్ళీ ఇందులో మనం వాడినా పిల్లల భవిష్యత్తు రేపు మనం కాదు నువ్వే చూడాలి. ఎందుకంటే అది ఎలా ఎదిగినప్పుడు ఎలా పెరుగుతుంది. రైట్ సార్, ఏం చదువుతున్నారు? ఏం చదువుతున్నారు ఫస్ట్? నువ్వు ఇంకా జాయిన్ అవ్వలేదా? ఓకే.
మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సుర్ల రవి భార్యకి ఆడపిల్లలు కలిపి 3 లక్షల రూపాయలు మన గౌరవ ఎమ్మెల్యే. అయితే ఈ పిల్లలిద్దరి గురించి ఎలాగా ఏంటి, ఆడపిల్లలు ఎలా పోషించాలి ఆతృతతో ఉన్న పిల్లలు ఆదుకున్నట్టు ఆ పిల్ల ఎమోషన్ అయ్యి చెప్పలేకపోతుంది. కానీ అయితే గౌరవ ఎమ్మెల్యే గారు ఈ 2-3 నెలల కాలంలో చూస్తే మా గొలుగొండ మండలంలో వందలాది మందికి గతంలో ఎన్నడూ చూడలేదు ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం అనేది. మరి ఆయన కృషి ఇందులో ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ఏంటంటే ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక కుటుంబానికి యజమాని పోతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చూస్తున్న వాళ్ళని చూస్తున్నాం. మరి ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రతిసారి విజయవాడ వెళ్ళిన ప్రతిసారి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్ పట్టుకెళ్ళడం, ఆఫీస్కి వెళ్ళి ప్రత్యేకంగా వాటిని పరిశీలి చేయించి వచ్చేటప్పుడు 10 20 చెక్కులు తీసుకురావడం, లక్షలాది రూపాయలు వందలాది మందికి ఈ నెల రోజుల కాలంలోనూ చూస్తున్నాం. చాలాసార్లు సోషల్ మీడియాలో చూస్తున్నాం. ప్రత్యేకంగా మా గొలుగొండ మండలానికి అయితే వచ్చిన ప్రతిసారి కూడా 5గురు 6గురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా ఈ ఇబ్బందిలో ఉన్న వాళ్ళ తరఫున, మా మండలం తరఫున ఎమ్మెల్యే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు.